హలో అండి అందరికీ. మా అన్నండి. మా అన్న ఇంకా డ్యూటీకి బయలుదేరుతున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేశా అని చెప్పాను కదా! ఇంకా నిన్న మార్నింగ్ టిఫిన్ చేసేసైతే ఇంక బయలుదేరుతుంటే మేము బాయ్ చెప్పాము. ఆహ్, నిన్నటి వీడియో అండి ఇది. మా అన్న వాళ్ళ ఇంటి పక్కనే పార్క్ అయితే ఉంది. ఇంకా సరే పిల్లల్ని తీసుకొని అలా వచ్చానండి. టిఫిన్ చేసేసిన తర్వాత స్టార్టింగే జిమ్ ఏరియా ఉంటుంది. ఇది మొత్తం పోయిందండి అసలు. ఏది ఒకసారి సరిగ్గా లేవనమాట అక్కడ మటుకు. ఆహ్, ఇంకా మార్నింగ్ ఎవ్వరు లేరు. అది కాకుండా గేట్ కూడా తీసున్నారు. ఉ- ఇక్కడ ఉయ్యాలున్నాయండి. ఇంకా ఉయ్యాలున్నాయి కదా! ఊగొచ్చని చెప్పి ఇంకా అలా పిల్లల్ని తీసుకొచ్చాను. చూసారు ఎవ్వరూ లేరు. టైం అయితే అప్పుడు నైన్, నైన్ థర్టీ అనమాట. నేను అలా పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు ఇంకా ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. ఆహ్, చాలా బాగుండేదండి ఈ పార్కు. మా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఓపెన్ చేశారు. మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు వస్తాం కదా! అప్పుడు కొత్తల్లో చాలా బాగుండేది. ఎటు చూసినా పచ్చ బాగా పచ్చదనం కానీ చాలా బాగా చేసేవాళ్ళనమాట. అంటే పార్క్ అంతా కూడా బాగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు, చాలా వరకు తగ్గిపోయింది. నేను ఉయ్యాల ఊగుతుంటే మా పెద్దోడు ఏమంటున్నాడో చూడండి.
మా దెబ్బకి ఉల్లా ఉయ్యాల పడిపోద్ది మా ద- కిందకి. అంత బరువు నువ్వు నువ్వు రేపు ఆడుతూ జాగ్రత్త, అది పడిపోతావు, అది పడిపోద్ది, నువ్వు కూడా పడిపోతావు జాగ్రత్త. సిక్స్టీ కేజెస్ మా మమ్మీ అసలు తెలుసా?
చూసారా అండి? నేను ఊగితేనంట ఆ ఉయ్యాల పడిపోతదంట. నేను అంత లావున్నానంట మా పెద్దోడు అంటున్నాడు. అసలు నిజం చెప్పండి, నేను ఊగితే ఉయ్యాల పడిపోతుందా? మా వోడు రే వద్దురా వద్దు ఊగద్దు, అమ్మ ఊగుతుంది నువ్వు పడిపోతావు అని చెప్తున్నాడు మా పెద్దోడు. ఇంకా మేము కొంచెం సేపు అలా ఆడుకున్న తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. మా మామయ్య బజార్ వెళ్ళి కొన్ని వస్తువులు అయితే కొనుక్కొచ్చారండి. వస్తూ వస్తూ ఇట్లా తాటి ముంజలు కూడా కొనుక్కొచ్చారనమాట. ముంజులు మేమందరం కూడా కూర్చొని తిన్నాము. మా వదిన మేమందరం కూడా. మా అత్తమ్మ మా మామయ్య వలసిస్తూ ఉంటే అందరం తలా ఒక రెండు రెండు తిన్నాము. వాటర్ అయితే భలే ఉన్నాయండి. చాలా లేతగా స్వీట్గా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా వినాయకుడి స్టిక్కర్ చాలా బాగుంది. ఇది చూసారా పానీపూరి అంత ఉందని లటక్కన నోట్లో వేసేసుకున్నాను. అసలు నోట్లో కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మా వదిన అయితే మధ్యాహ్నం భోజనాన్ని అదేనండి భోజనానికి అయితే చేస్తూ ఉన్నారు. కొంచెం మసాలా అన్నంలాగా చేశారు. అలాగే చికెన్ కుర్మా చేశారు. రసం పెట్టి ఇంకా వడలండి. మా వదిన అంతా కూడా మిక్సీకి వేసి ఇచ్చేసారనమాట వడలకి. ఇంకా నేనైతే చేస్తూ ఉన్నాను. మా వదిన చికెన్ కుర్మా ఇంకొక పక్క చేస్తున్నారనమాట. తర్వాత అందరం కూర్చొని మా అత్తమ్మ మామయ్య పిల్లలు తింటూ ఉంటే ఇంక లాస్ట్లో ఇంకొంచెం పిండి కూడా ఉంటే మా వదిన వేశారు వడలు. మేమందరం కూడా భోంచేసిన తర్వాత సాయంత్రంగా అలా సాయంత్రంగా పిల్లల్ని తీసుకు అంటే మేము నిన్న బుధవారం కదా, ఈరోజు గురువారం మార్నింగ్ వచ్చేసామండి. ఇంకా మా అలా మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఐస్ క్రీమ్ అయితే తినిపించారు. అమూల్ ఐస్ క్రీము. అసలు టూ థర్టీ అయింది. ఇంకా ఇంటికి వచ్చాక నైట్కి అయితే మా వదిన చికెన్ ఫ్రై చేస్తుంటే చూసారు రెండు పిల్లులు ఎంత క్యూట్గా కూర్చొని ఉన్నాయో. అంటే స్మెల్కి వచ్చేసి అక్కడ చూస్తూ ఉన్నాయన్నమాట.
మా అన్న వాళ్ళ ఇంట్లో పిల్లులు ఎప్పుడూ ఉంటాయండి. ఇంకా మేము ఈరోజు గురువారం మార్నింగ్ అయితే బయలుదేరాము. మా పెదమ్మ అక్కడ కూర్చో ఉండేది. ఇదంతా కూడా అదేనండి, ఎక్కడంటే గాంధీ బొమ్మ సెంటర్ ఉంది కదా, అక్కడనమాట. ఇది ఇక్కడి నుంచి మొత్తం కూడా మద్రాస్ బస్ స్టాండ్ కూరగాయల మార్కెట్ అండి. అసలు అన్ని గాంధీ బొమ్మ దగ్గర అంతా కూడా చాలా ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. ఇక్కడ చూసారు మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఫుల్ రష్. ఎందుకంటే పువ్వులు, పండ్లు, కూరగాయలు అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. పెళ్ళికి ముందు కనీసం నెలకి రెండు ఒక మూడు నాలుగు సార్లైనా ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి కూరగాయలు తీసుకునే వాళ్ళనమాట. ప్రతిసారి ఇదే మెయిన్ ఎంట్రన్స్, అక్కడ మీరు చూస్తున్నారు కదా. ఇంకా అక్కడి నుంచి మేము ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చేసి చెన్నై బస్సు వెళ్తుందండి. గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, తడ, చెన్నై అంట. ఇంకా మేము బస్సు ఎక్కాము. బస్సు చూసారా మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా అసలు అలా ఖాళీగా ఉంటే ఎక్కడ కూర్చోవాలో అర్థం కాదనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న అమ్మవారి గుడి ఉంది కదా, అది రాజరాజేశ్వరమ్మ అమ్మవారి గుడి అండి. రా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి చాలా బాగుంటుంది. నేను పెళ్ళికి ముందు వచ్చున్నాను. లోపల గుడి లోపలైతే చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత మన నాయుడుపేటలో దిగేసి అక్కడి నుంచి ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసాము. మా మామయ్య వస్తూ వస్తూ టిఫిన్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలకి ఆకలి అంటూ ఉంటే నైన్ థర్టీ అయిందండి మేము వచ్చేసరికి. ఇంకా ఇంటికి వచ్చేసి మా పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ అయితే తినేశారు. ఇలా అయింది ఈరోజు. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.